ఈ ఆంధ్రాలో అంతా ముందు జగన్ గారు వాలంటరీ సిస్టమ్ పెట్టిండు. ఆ వాలంటరీ సిస్టమ్ ఇప్పుడు అక్కడ ఉంటే అక్కడికి వచ్చేది. ఇక ఇంకోటి, జగన్ గారు ఒట్టిగానే ఏం తెలియకుండా మూడు రాజధానులు పెట్టిండు అనేది చాలామంది అనుకున్నారు. కానీ విజయవాడ పరిస్థితికి హైదరాబాద్ పరిస్థితికి చాలా తేడా ఉంటుంది. నీకు ఈ రాత్రంతా కుండపోత వర్షం కూర్చినా కూడా పొద్దున వరకు ఒక సుఖం ఉండదు మన దగ్గర. ఆంధ్ర పరిస్థితి అట్లా కాదు. ఆయన ఆలోచించే ఒక రాజధాని పైన ఇంకో రెండు రాజధానులు ఉంటాయి, అక్కడి నుండి పరిపాలన చేయొచ్చు అని ముందస్తు ఆలోచనతో పెడితే వాళ్ళకి అక్కడ ఉన్న వాళ్ళకి అర్థం కాలే. ఇక మనకిక్కడ రేవంత్ రెడ్డి గారు ఉండనే ఉన్నారు. కాబట్టి ఈ తెలంగాణను ఆగం చేయడానికే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినలేమో అనిపిస్తుంది. కాబట్టి ప్రజలారా, తెలంగాణను కాపాడుకోవాల్సింది మనమే, తెలంగాణలో ఉన్న ప్రజలను కాపాడుకోవాల్సింది కూడా మనమే. మన వంతు సహాయాన్ని కూడా మన వరద బాధితులకు, మన ఖమ్మం కావచ్చు, ఇదే మహబూబాద్ కావచ్చు, ఇదే ములుగు, ఈ ములుగుల ఇంకా భయంకరమైన పరిస్థితి. అక్కడ ప్రకృతి విపత్తే జరిగింది. 1,00,000 పచ్చని చెట్లు కూలిపోయినాయి అక్కడ. 1,00,000, అసలు ఆ 1,00,000 పచ్చని చెట్లు ఎట్లా కూలిపోయినాయి అనేది అర్థమైతలేదు. అదొక భారీ విధ్వంసం. అది వర్షాలు పడితే ఓ దగ్గర ఓ 100 చెట్లు, 10 చెట్లు, ఒక 20 చెట్లు కూలిపోయినాయి అంటే వేరు. కానీ ఏకకాలంలో ములుగులో 1,00,000 చెట్లు కూలిపోయినాయి. మరి ఇదెక్కడి ప్రకృతి విధ్వంసమో అర్థమైతలేదు. మరి సీతక్క గారు అక్కడి ముఖ్యమంత్రి గారు. మరి 1,00,000 చెట్లు ఎట్లా ఆగమైపోయినాయి, 1,00,000 చెట్లు ఎందుకు కూలిపోయినాయి, అక్కడ జరిగిందా ఏం విధ్వంసం అనేది ఆ సీతక్క గారి మాటల్లోనే వినాలి. సీతక్క గారు కూడా ఫెయిల్ అయిపోయిండ్రు. సీతక్క చేతులు కూడా కట్టేసినట్టే అయింది. ఇదే ఇప్పుడు కేసీఆర్ ఉంటే, ఇదే మంత్రివర్గం ఉంటే, ఇదే ఎమ్మెల్యేలు ప్రతిపక్షంలో ఉంటే, ఇప్పుడు సీతక్క షో ఎట్లుండు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి షో ఎట్లుండు, రేవంత్ రెడ్డి షోయింగ్ ఎట్లుండు, కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి షో ఎట్లుండు, భట్టి విక్రమార్క ఎంత పొంకనాలు బొంగు. అసలు అదే ఖమ్మం నగరం అంతా ఆగమైపోతుంటే భట్టి విక్రమార్క గారు ఇంతవరకు కళ్ళకు కనబడతలేడు, కళ్ళకు కనబడతలేడు భట్టి విక్రమార్క గారు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కళ్ళకు కనబడతలేరు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి నాకేమైనా చెడ్డ పేరు వస్తుందేమో అనుకొని రేవంత్ రెడ్డితో అట్లా పోయి ఇట్లా వచ్చిండు, ఇంట్లో కూర్చున్నాడు. ముఖాలు చూపించుకుంటున్నారు. ఇప్పుడు అర్థమైందా? ఇప్పుడు రేవంత్ నీ వంతు వచ్చింది, ఇప్పుడు అర్థమైందా రేయ్యా? నీ వంతు వచ్చింది రేవంత్, అందుకే ఇక్కడ కామాలు పెట్టినాం. ఇప్పుడు అధికారం నీ చేతులకు వస్తే కానీ వేడి ఎట్లుంటుంది, సెగ ఎట్లుంటుంది అర్థమైపోయిందా? కాబట్టి నోరున్నది ఇక మనం చెప్పుకుంటే ఎన్నైనా పోవచ్చు అనుకున్నావు. 30,000 ఇప్పుడు నువ్వు ఎక్కవలసిందే, 10,000 కాదు. నీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నాడు కదా అప్పుడు 30,000 ఇవ్వాలి వరద బాధితులకు అని. సీతక్క ఏడ్చింది, అబ్బో ఎంత ఏడ్చుడు సీతక్క, ఎంత గోస సీతక్క కచ్చా ఆ రోజు. ఈరోజు సీతక్క ఏడున్నదో మరి ఆ సీతక్కకే తెలవాలి. అధికారంలో ఉంటే మనం ఓ తీరు, ప్రతిపక్షంలో ఉంటే ఓ తీరు. ఇప్పుడు అర్థమైందా? ఇక కేసీఆర్ అందుకే పాస్ అయిండు. ఎంతటి పెద్ద సమస్యలనైనా చిటికెలో సాల్వ్ చేసిండు కాబట్టి కేసీఆర్ పాస్ అయిండు. నీకు అనుభవ రాహిత్యము, దురంకారము, పరిస్థితిని చక్కదిద్దరాదు, పైగా నిందలేసుడు నేర్చుకున్నావు. కాబట్టి తెలంగాణ ప్రజలారా మరొకసారి చెప్తున్నా, ఆగమైతున్న తెలంగాణని, ఆగమైతున్న ప్రజలని మనమే తల చేయ వేసి ఖమ్మం ప్రజలను కావచ్చు, మహబూబాబాద్ ప్రజలను కావచ్చు, ములుగు ప్రజలను కావచ్చు, తలొక చేసి కాపాడుకోవాల్సిన బాధ్యత మన మీదనే ఉన్నదని మరొకసారి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఇది వాటి ఫోకస్.